ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పక్కనే ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఒక పాత ఆలయం ఉంటుంది. చాలా ఏళ్ల క్రితం ఒక పూజారి ఆ ఆలయంలోకి వెళ్ళి తిరిగి రాలేదు. అప్పటినుండి ఆ ఆలయం తలుపులు మూసేశారు. ప్రతిరాత్రి అర్ధరాత్రి అయ్యేసరికి ఆలయ గోపురం మీద ఉన్న భారీ గంట మోగుతూనే ఉంది. ఎవరూ దానిని తాకరు. కాని అది స్వయంగా మోగుతుంది. గ్రామస్తులందరూ భయంతో వణికిపోతారు. అర్జున్ అనే పన్నెండు ఏళ్ల చిన్నోడుంటాడు. చాలా జిజ్ఞాస కలవాడు. ఒకరోజు మర్రిచెట్టు క్రింద ఆడుకుంటూ నేలను తవ్వుతాడు. అక్కడ ఒక పాత బంగారు తాళంచెవి దొరుకుతుంది. అది వింతగా వెలుగుతుంటుంది. అతను పట్టగానే తాళంచెవి గుసగుసలు చెబుతుంది. అర్జున్, అర్జున్! అర్జున్ వెంటనే ఆ తాళంచెవిని గ్రామ పెద్దయ్య అయిన శ్యామ్ తాతయ్య దగ్గరికి తీసుకెళ్తాడు. తాతయ్య దీన్ని చూసి భయపడి తెల్లబడిపోతాడు. ఆయన వణుకుతూ చెబుతాడు. బిడ్డా, ఈ తాళంచెవి ఆ ఆలయానికి చెందింది. అక్కడికి ఎప్పుడూ వెళ్ళకూడదు. కాని అర్జున్ మనసు ఇంకా ఆసక్తిగా మారుతుంది. ఆ రాత్రే తాళంచెవి గుసగుసలతో అతనికి దారి చూపుతుంది. అర్జున్ ఆలయ తలుపుల ముందు నిలబడతాడు. తాళంచెవి తానే లేచి తలుపులో తిరుగుతుంది. భారీరాతి తలుపులు తెరుచుకుంటాయి. లోపల గోడలమీద వింత వింత ప్రకాశించే చిహ్నాలుంటాయి. వాటి మధ్య నుండి ఒక నీడలతో చేసిన శరీరం పైకి లేస్తుంది. రెండు ఎర్రకళ్లతో అర్జున్ను చూస్తూ గుసగుసలాడుతుంది. చివరికి ఈ తాళం నిన్ను ఎంచుకుంది. కాని జాగ్రత్త. ప్రతి సమాధానం కోసం నువ్వు ఒక రహస్యాన్ని త్యాగం చెయ్యాలి. అర్జున్ గుండెల్లో భయం, కాని కళ్లల్లో ధైర్యం. చేతిలో తాళంచెవి వెలుగుతుంది. ఆలయ గోడమీద వెలిగిన మాటలు కనపడతాయి. ప్రతి సమాధానానికి ఒక రహస్యం ఖర్చు. అర్జున్ ఊపిరి బిగపట్టి నిశ్శబ్దంగా చెబుతాడు. నేను సిద్ధంగా ఉన్నాను. వెంటనే ఆలయగంట మోగుతుంది. కథ ఇక్కడ ముగుస్తుంది. మిగతా రహస్యం ఇంకా మాయలోనే ఉంటుంది.